దేవుని యొక్క వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ఆది కాండం 12వ అధ్యాయంలో ఇక్కడ మాట జ్ఞాపకం చేసుకోవాల్సింది. అప్పుడు దేవుడు అనగా దేవుడు వారిని దర్శించినాడు అనే సంగతిని జ్ఞాపకం చేయబడుతుంది. చూడండి, 12వ అధ్యాయం మొదటి వచనం ఏముందంటే ఇక్కడ, నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశం వెళ్ళుము అని ఇక్కడ దేవుడు అబ్రాహాముతో మాట్లాడుతున్నాడు. నీవు లేచి అనే సంగతి ఎక్కడి నుంచి లేవాలంట? ఇక్కడ రాయబడిన మాట లేదా నీ బంధువుల యొద్ద, నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుంచి లేవు. కాబట్టి ఇప్పుడు జీవంగల దేవుడు అనగా అబ్రాహాముతో మాట్లాడుతున్న సమయంలో అనగా నీవు లేవమని చెప్తున్నాడు. కాబట్టి ఆ దేశము అనగా పాపంతో నింపబడిన దేశం. ఆ దేశము ప్రజలు అనగా విగ్రహాలతో నింపబడిన యొక్క ప్రజలు. కాబట్టి దేవుని దృష్టికి విగ్రహము పూజించిన దేవునికి ఇష్టం లేదు. కాబట్టి విగ్రహములు ఏం లేదంటే జీవం లేదు. గమనించండి, విగ్రహము అనగా ఇప్పుడు ఇది ఒక బాటిల్ ఉంది. ఈ బాటిల్ తీసుకొచ్చి ఇక్కడ పెడితే ఇది కదులుతుందా, ఇక్కడ ఉంటుందా? కదులుతుందా? ఇది కదలదు. ఈ షార్టర్స్ ఇక్కడ మన ఎక్కడ పెడతారంటే మెయిన్ రోడ్లలో పెడతా ఉంటారు. అవి ఎక్కడైనా కదులుతాయా, అక్కడే ఉంటాయా? ఎప్పుడు చూసినా అక్కడే ఉంటాయి, కానీ అవి మాత్రం కదలవు. దాంట్లో ఏం లేదంటే జీవం లేదు. అందుబట్టి యోహాను సువార్త 3వ అధ్యాయం 36వ వచనంలో రాయబడిన మాట ఏముందో చూడండి ఒకసారి. యోహాను సువార్త 3వ అధ్యాయం 36వ వచనంలో ఒక మాట మనకు జ్ఞాపకం చేయబడుతూ వస్తుంది. కాబట్టి జీవం లేని యొక్క విగ్రహము. ప్రియమైన పిల్లలారా, ఈ యొక్క ఉదయకాలం సమయంలో ఇక్కడ రాయబడింది, కుమారుని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవం గలవాడు, కుమారునికి విధేయత కానివాడు జీవం చూడు, కానీ దేవుని ఉగ్రత వాని మీద నిలుచుండు. కుమారుడు అంటే యేసు ప్రభువు. కాబట్టి యేసు ప్రభులో నిత్య జీవం ఉంది. గమనించండి, పిల్లలు మాట్లాడదు. కుమారుని యందు నిత్య జీవం ఉంది. కాబట్టి మనము ఒక బొమ్మగా ఉండకూడదని, ఒక విగ్రహంగా ఉండకూడదని జ్ఞానం. మనలో దేవుని యొక్క ఆత్మ ఉంది. అందుబట్టి మనం కదులుతున్నాం, అందుబట్టి మనం నడుస్తున్నాం, అందుబట్టి మనం నిద్రపోతూ వస్తున్నాం. కాబట్టి విగ్రహంలో ఏమి లేదంటే జీవం లేదు. కాబట్టి ఆ విగ్రహాన్ని పూజించింది ఎవరంటే ఇక్కడ మరి తేరాగు, తర్వాత అబ్రాము, ఆ తర్వాత శారయి, ఆ తర్వాత లోతు, వీరందరూ కూడా విగ్రహ పూజలో నిమగ్నమై వచ్చినారు. అలా విగ్రహమును పూజించిన వారందరూ కూడా ఎక్కడ పోతారంటే నిత్యమైన మరణానికి, అదే అగ్నిగుండము, అదే పాతాళము. అలా వెళ్ళటానికి దేవునికి ఇష్టం లేక ఆ ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి రావాల్సిన అవస్థ ఏర్పడుతూ వచ్చింది. దాదాపు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చిన శరీరీతి వచ్చిన దినాలు ఏంటంటే 2025 సంవత్సరాలు అనగా ముగించింది. మొన్ననే గుడ్ ఫ్రైడే, ఈస్టర్.